ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చోటు చేసుకుంటున్న పరిణామాలపై సినీ రాజకీయ ప్రముఖులు తమదైన శైలిలో స్పందిస్తున్నారు. ఈ నేపథ్యంలో జబర్దస్త్ కమెడియన్ గా పాపులర్ అయిన కిరాక్ ఆర్పీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తన రాజకీయ వ్యాఖ్యలతో వార్తల్లో నిలుస్తున్నారు. ముఖ్యంగా వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఆయన చేస్తున్న వ్యాఖ్యలు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. tdp కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కిరాక్ ఆర్పీ తన వాయిస్ ను మరింత బలంగా వినిపిస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో చోటు చేసుకున్న పరిణామాలపై, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై ఆయన ఘాటైన విమర్శలు చేస్తున్నారు. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి ఆయన చేస్తున్న వ్యాఖ్యలు పలువురు దృష్టిని ఆకర్షిస్తున్నాయి. కిరాక్ ఆర్పీ వ్యాఖ్యలు tdp కి అనుకూలంగా, వైసీపీకి వ్యతిరేకంగా ఉన్నాయని స్పష్టంగా తెలుస్తోంది. tdp ని కొనియాడుతూ జగన్పై మరియు వైసీపీ నాయకులపై ఆయన దారుణమైన కామెంట్స్ చేస్తున్నారని సోషల్ మీడియాలోనూ రాజకీయ వర్గాల్లోనూ చర్చ జరుగుతోంది. కొందరు ఆయన వ్యాఖ్యలను సమర్థిస్తుంటే మరికొందరు విమర్శిస్తున్నారు. tdp అధికారంలోకి రావడం వెంటనే ఆర్పీ ఈ స్థాయిలో రెచ్చిపోవడం పట్ల ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. వైసీపీ సోషల్ మీడియా కూడా కిరాక్ ఆర్పీపై ప్రతి విమర్శలు చేస్తోంది. ఆయన గత వివాదాలను ప్రస్తావిస్తూ వ్యక్తిగత దూషణలకు దిగుతోంది. ఇదిలా ఉండగా కిరాక్ ఆర్పీ మాత్రం తన విమర్శల పరంపరను కొనసాగిస్తూనే ఉన్నారు. మొత్తానికి tdp అధికారంలోకి వచ్చిన తర్వాత కిరాక్ ఆర్పీ చేస్తున్న రాజకీయ వ్యాఖ్యలు, ముఖ్యంగా జగన్పై ఆయన అనుసరిస్తున్న దూకుడు వైఖరి ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారింది. ఈ వ్యాఖ్యలు ఏ మలుపు తిరుగుతాయో చూడాలి.
జగన్మోహన్ రెడ్డి పోలీసు వారి బట్టలు ఊడదీసి నిల్చోబెడతారని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. నేను ఒక్కటే చెప్తున్నా, గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి,
ఒరే, నీ హైట్కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
ప్రజలకు సేవ చేసే పోలీసు వారి బట్టలు ఊడదీసి నిల్చోబెడతావా? అకుంఠిత దీక్ష, అపారమైన మేధస్సు, ఎనలేని కృషి, దృఢ సంకల్పం, పట్టుదల ఉంటే గాని యూపీఎస్సీలో పాస్ అయ్యి ఐపీఎస్ అవ్వలేరు.
ఓసి నీ తసారావుల లడ్డు, మరీ పెద్ద పెద్ద డైలాగులు చెప్పేస్తున్నావు. ఇంతకీ నీ కెపాసిటీ యాస్ట్రోకి ఎక్కువ, డస్ట్బిన్కి తక్కువ.
పదహారు నెలలు జైల్లో ఉండి చెప్పుకూర్తిని వచ్చిన నువ్వు.
వాస్తవం చెప్తున్నా, నరుకుతారు.